అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనవి ఏంటో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి అన్నిటికన్నా ప్రీతికరమైనది ఏంటో అందరికీ తెలుసు, Jai sriram అనే నామం. అదొక్కటి చాలు ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి. అయితే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టం. ఈ తమలపాకుల మాల గురించి రెండు కథలుగా చెప్తారు, అయితే చెప్తా చూడండి. సీతాదేవి లంకలో ఉన్నప్పుడు హనుమంతుడు సీతాదేవిని కలిసినప్పుడు అక్కడ ఏ పువ్వులు దొరకలేదంట. సో అక్కడ ఒక తమలపాకు చెట్టు ఉంటే ఆ ఆకులన్నిటినీ మాల కింద అల్లి సీతాదేవి ఆంజనేయ స్వామికి వేసి దీవించారంట. సో అలాగా ఆయనకి తమలపాకుల మాల అంటే ఇష్టము అని చెప్తారు. అదే ఇంకొక కథ వచ్చేసి, రాముల వారు చిలకలు తిన్నప్పుడు ఆయన నాలుక ఎర్రగా అయితే, స్వామి నీకేమన్నా హాని జరిగిందా, ఎందుకు ఎర్రగా అయింది అని అడుగుతారంట. లేదు, ఈ తమలపాకులు అంటే నాకు చాలా ఇష్టం, ఇది తినడం చాలా మంచిది ఆరోగ్యానికి, ఇందులో సుగంధ ద్రవ్యాలు వేసి చేస్తారు అని చెప్పారంట. సో రాముల వారికి ఇష్టము అంటే ఆటోమేటిక్గా శ్రీరామచంద్రుడికి ఇష్టమైనది హనుమాన్కి ఎప్పుడూ ఇష్టమే కదా. సో అలాగా హనుమంతుడికి అప్పటి నుంచి ఈ తమలపాకులు అన్నది చాలా ఇష్టంగా మారింది. సో స్వామివారికి తమలపాకుల మాల వేసి ఆయన్ని మనం ప్రసన్నం చేసుకుంటాము. అదేవిధంగా స్వామివారికి ఇష్టమైన పువ్వులు ఏంటి అంటే కనుక, స్వామివారి పూజలో ఎప్పుడూ కూడాను పరిమళాలు వెదజల్లే పువ్వులంటే ఆయనకి చాలా ఇష్టం. సువాసన వచ్చే పూలు అంటే మల్లెపూలు, పారిజాతాలు, విరజాజులు అలా మాట. సో స్వామివారిని ఎప్పుడన్నా మనం పూజించేటప్పుడు పూజలో కంపల్సరీ మల్లెపూలు ఉండేలాగా, మల్లెపూలు అనే కాదు సువాసన వచ్చే పువ్వులు ఏవైనా సరే ఆయనకి ఆ పూజ పువ్వులతో ఆయన్ని పూజిస్తే ఆయన తొందరగా ప్రసన్నం అవుతారు. అట్లానే పసుపు గన్నేరు పువ్వులన్నా కూడాను స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే, విష్ణుమూర్తి దశావతారాల్లో శ్రీరామచంద్రుని ఒక అవతారం కాబట్టి రాముల వారికి ఈ తులసి మాల అంటే చాలా ఇష్టం. సో అందుకనే హనుమానికి కూడాను తమలపాకుల మాల, తులసి మాల అయితే వేస్తారు. అట్లానే పూజలో ఒక తులసి దళమైనా సరే ఉండేటట్టు చూసుకోండి. అంతేకాదు శనిపీడ ఏదన్నా ఉన్నా కూడాను ఆంజనేయ స్వామిని పూజించడం వలన శని ప్రభావం అయితే చాలా మట్టుకు తగ్గుతుంది. ఇప్పుడు స్వామివారికి ఇష్టమైన ప్రసాదం గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి రవ్వ కేసరన్న, రవ్వ లడ్డు అన్న కూడాను చాలా ఇష్టం. అలానే వడపప్పు, పానకం కూడా ఇష్టం. రామచంద్రుడికి ఏది ఇష్టమో ఆయనకి అదే ఇష్టం, తెలుసు కదా. అలానే పసుపు రంగులో ఉండే పులిహార, ఇవన్నీ కూడా స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట నైవేద్యం కింద పెడితే. అట్లానే వడమాల, ఈ వడమాల సాంప్రదాయం ఎప్పటి నుంచి వచ్చింది అంటే, హనుమాన్ చిన్నగా ఉన్నప్పుడు సూర్యుడిని చూసి మామిడి పండు అనుకుని తినడానికి వెళ్ళిపోతారు కదా, సమ్ ఏదో పండు అనుకుని. అప్పుడు రాహువు కూడాను గ్రహణం టైం అన్నమాట. రాహువు సూర్యుడిని మింగడానికి వచ్చే టైంలో కరెక్ట్గా ఈ హనుమాన్ కూడాను వెళ్ళేసి సూర్యుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయన్ని మెచ్చుకుని, ఇంత వేగంగా వచ్చాడు ఈ బాలుడు అని చెప్పేసి, ఎవరైతే నిన్ను పూజిస్తారో వాళ్ళకి నా రాహుపీడ అన్నది ఉండదు అని చెప్పేసి రాహు చెప్తారన్నమాట. సో రాహుకి ఎప్పుడైనా సరే మనము మినుములు దానంగా ఇస్తాం కదా, సో ఆ మినపప్పుతో చేసిన ఈ గారెల్ని దండ కింద గుచ్చి స్వామివారికి వేయడం అప్పటి నుంచి ఆనవాయి వచ్చిందన్నమాట. సో రాహు వచ్చేసి పాము రూపంలో ఉంటారు కాబట్టి ఏదైనా సరే అలా పాము రూపంలోనే వేసి పూజించాలి అంటారు. అందుకనే ఉత్తి గారెల కింద పెట్టకుండా దాన్ని వడమాల కింద చేసి వేస్తున్నాము. దీన్నే గారెల మాల, కాకపోతే మనం వడమాల అంటామన్నమాట. సో అప్పటి నుంచి స్వామివారికి ప్రసాదం కింద, నైవేద్యం కింద ఈ వడమాల సమర్పించడం అన్నది జరుగుతుంది అన్నమాట. అలానే ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం. సీతమ్మ తల్లి ఒకరోజు సింధూరం ధరిస్తున్నప్పుడు ఆంజనేయ స్వామి అక్కడ ఉంటారు. చూసి అమ్మ ఏంటి ఇది అని అడుగుతారన్నమాట. ఇది ధరిస్తే శ్రీరామచంద్రునికి రక్ష అని చెప్పుతుంది ఆవిడ. సో శ్రీరామచంద్రుడికి రక్ష అనగానే ఈయన వెళ్ళి ఒంటి నిండా సింధూరం పూసుకుని వస్తారన్నమాట. అలా సింధూరం శ్రీరామచంద్రుడికి రక్ష కింద ఉంటుంది అని చెప్పేసి హనుమాన దాన్ని అంత ఇష్టంగా భావిస్తారన్నమాట. హనుమంతుడిని పూజించడం వల్ల మనకి శని ప్రభావము, రాహు కేతువుల ప్రభావం కూడాను, గ్రహపీడలు కూడా తగ్గిపోతాయి. సో అందరూ ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, ఆయన్ని పూజించి గ్రహపీడల నుంచి విముక్తి పొందండి. Jai sriram. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. హనుమాన్ని పూజించి ఆయన కృపకు పాత్రులు కండి. Jai sriram.